హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teluginti Shadruchulu. ఈరోజు వీడియోలో మీతో ఒక టేస్టీ ఇన్స్టంట్ టిఫిన్ రెసిపీని షేర్ చేసుకోబోతున్నాను. మార్నింగ్ ఏం టిఫిన్ చేయాలని ఆలోచించినప్పుడు ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఈ గారెలను ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి మరమరాలతో చేసిన టేస్టీ గారెలండి. రెగ్యులర్గా తినే టిఫిన్స్ బోర్ కొట్టినప్పుడు కూడా అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి. లోపల సాఫ్ట్గా, పైన క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయి. అలానే చాలా తక్కువ టైంలో అయిపోయే టేస్టీ టిఫిన్ రెసిపీ కూడాని ఒక డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? పదండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 1 లీటర్ వాటర్ని తీసుకోండి. ఇప్పుడు ఆ వాటర్లోకి నేను 3 కప్స్ మరమరాలను వేసుకున్నాను. ఇలా మరమరాలని వాటర్లో వేసుకుని అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వాటర్లో మునిగేంత వరకు వీటిని మిక్స్ చేసుకుని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఈ మరమరాలు నానేలోపు మనం బొంబాయి రవ్వని గ్రైండ్ చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని 1 కప్ బొంబాయి రవ్వను వేసుకోండి. ఇలా వేసుకుని వాటర్ వేయకుండా ఈ బొంబాయి రవ్వని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్టు మెత్తగా గ్రైండ్ చేసుకుంటేనే లోపల గారెలు సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకుని మళ్ళీ ఇదే మిక్సీ జార్లో మనం ముందుగా నానబెట్టుకున్న మరమరాలను వేసుకోవాలి. ఇలా వేసుకుని మీకు అవసరమైనంత వరకు వాటర్ని వేసుకుని మనం గారెల పిండి ఏ కన్సిస్టెన్సీ అయితే గ్రైండ్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ లూజ్ అయ్యేలా మాత్రం గ్రైండ్ చేసుకోవద్దు, ఆయిల్ పీల్చేస్తాయి. చూసారా, నేను చూపిస్తున్నట్టు ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకుని ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇలా అంతా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న బొంబాయి రవ్వ పౌడర్ని వేసుకోవాలి. అంతా ఒకేసారి వేయొద్దు, ముందుగా సగం వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత ఇంకా అవసరమైంది అనుకుంటే మీరు మిగిలిన కూడా వేసుకుని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ కప్ వరకు పెరుగును వేసుకోండి. ఈ పెరుగు కొంచెం పుల్లగా ఉంటే గారెలు టేస్టీగా ఉంటాయి. ఇలా వేసుకుని పిండిని అంతా బాగా మిక్స్ చేసుకోండి. మీకు ఈ స్టేజ్లో పిండి ఏవైనా లూజ్గా అనిపిస్తే మిగిలిన బొంబాయి రవ్వను కూడా వేసుకుని కలుపుకోండి. మీకు పిండి కన్సిస్టెన్సీ తెలియడానికి కొంచెం పిండిని తీసుకొని ఇలా గారెగా ఒత్తుకుని చూడండి. మీకు గారి పర్ఫెక్ట్ షేప్లో వచ్చిందంటే పిండి కూడా కరెక్ట్గా ఉన్నట్టే. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలానే ఒక పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కొత్తిమీరని కూడా చిన్నగా తరిగి వేసుకోండి. నెక్స్ట్ హాఫ్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. అలానే 1 స్పూన్ సాల్ట్ కూడా వేసుకోండి. మీకు నచ్చితే ఇందులో చిన్నగా తరిగిన అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు. ఇలా వేసుకుని ఈ పిండిని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టేజ్లోనే సాల్ట్ని కూడా చెక్ చేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు గారెని ఎలా వేయాలో మీకు చేసి చూపిస్తాను. మీరు ఈ విధంగా చేశారంటే గారెలు పర్ఫెక్ట్ రౌండ్ షేప్లో కరెక్ట్గా వస్తాయి. అందరికీ గారెలు వేయడం వచ్చే ఉంటుంది, కానీ ఎవరైనా రాని వారు ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుంది కాబట్టి నేను ఇలా చేసి చూపిస్తున్నాను. ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ మీద ఆయిల్ని అప్లై చేసుకుని కొంచెం పిండిని తీసుకుని ఇలా గారెగా ఒత్తుకుని వేసుకోండి. షేప్ కూడా కరెక్ట్గా వస్తాయి.
ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ మీడియంగా హీట్ అయితే సరిపోతుందండి, ఓవర్గా హీట్ కానివద్దు. ఇలా ఆయిల్ మీడియంగా హీట్ అయిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని గారెలు వేసుకోవాలి. మీడియంలో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టద్దు. ఫస్ట్లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే గారెలు వేసుకోండి. ఇలా వేసిన 3-4 మినిట్స్కి గారెలు లైట్ గోల్డెన్ కలర్లోకి వస్తాయి. అప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని రెండో సైడ్కి తిప్పుకోండి. ఇలా నేను చూపిస్తున్నట్టు గారెలు అన్నింటినీ రెండో సైడ్కి తిప్పుకొని ఇవి గోల్డెన్ రెడ్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. స్టార్టింగ్ నుంచి మీరు మంటను మీడియంలో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టి వీటిని వేయించారంటే లోపల వేగకుండా పైన కలర్ వచ్చేస్తాయి. ఇలా లో ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మాత్రమే వీటిని వేయించుకోవాలి. చూసారా, ఇలా నేను చూపిస్తున్నట్టు లైట్ గోల్డెన్ రెడ్ కలర్ వస్తే సరిపోతుంది. అప్పుడు వీటిని పక్కకు తీసుకోండి. మిగిలినవి కూడా ఇలానే వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, 15 to 20 మినిట్స్లో ఈ గారెలను రెడీ చేసుకోవచ్చు. పప్పులు నానబెట్టే అవసరం లేకుండా టేస్టీ గారెలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని వేడివేడిగా సర్వ్ చేసుకుందామంటే క్రంచీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరింది అన్నది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నేను చేసే స్పెషల్ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా రావాలంటే తెలుగింటి షడ్రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకొక స్పెషల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.